నవులూరులో పుచ్చల నాగేశ్వరరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు హాజరై పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త డి వేమారెడ్డి, న్యాయవాదులు ఎస్ సురేష్, జేవన్, వైఎస్ఆర్సీపీ నాయకులు చిల్లపల్లి మోహన్ రావు, బి వేణుగోపాలస్వామిరెడ్డి, ఈదులముడి డేవిడ్ రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరూ కూడా ఆయనకి నివాళులు అర్పించేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేశారు వారి పిల్లలంతా కూడా. ముఖ్యంగా నాగేశ్వరరావు గారికి నివాళులు అర్పిస్తూ ఈ సభలో ఆయన 11వ రోజు ఈ కార్యక్రమంలో మహనీయుడు సంవత్సరీకంలో మన మహనీయుడు అంబేద్కర్ గారి జీవితాన్ని గురించి కొన్ని విషయాలు పుస్తక ప్రచురణగా ప్రారంభించి అందరికీ తెలియజేయాలనే ఆలోచనతో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించమని చెప్పారు. అంబేద్కర్ గారు చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన జీవితం తెలియనటువంటి వాళ్ళం ఎవరూ కాదు. కారణం ఏంటంటే మన అందరం కూడా చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. ఆయన జీవితంలో పడినటువంటి కష్టాలు, ఈ దేశంలో ఉన్నత స్థానంలో కూర్చోబెట్టి ఆయన చేత మన రాజ్యాంగాన్ని రచించేటటువంటి పెద్దగా నిర్ణయించినటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఆయన్ని కూర్చోబెట్టి రాయించడం అనేది నిజంగా మరి అణగారిన వర్గాల్లో నుంచి తీసుకోవటం అంటే ఆయన వ్యక్తిత్వం.
సమావేశానికి వచ్చేసిన మీ అందరికీ నమస్కారాలు. ఇప్పుడే చదివాను, మా శ్యాంబాబు వాళ్ళ ఫ్యామిలీ వేసిన పుస్తకాన్ని చదివాను. చాలా క్రిస్టల్ క్లియర్గా ఒక అణగారిన జాతికి, ఇప్పుడు కాదు ఎన్నేళ్ళ క్రితం, అప్పటి నుంచి పనిచేసుకుంటూ ఆయన కష్టపడి చనిపోయే వరకు కూడా ఈ జాతి కోసమే పనిచేసిన మహానుభావుడు అంబేద్కర్ గారి పుస్తక ఆవిష్కరణ ఈ నాగేశ్వరరావు గారి సంవత్సరికంలో ఆవిష్కరించడం చాలా మంచి పని అని నేను అనుకుంటున్నాను. నేను దీనికి శ్యామ్కి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఇవాళ ఈ జాతి మొత్తం ఈ విధంగా కాస్త కూస్తో చదువుకొని ఆ మహానుభావుడు చచ్చిపోయిన నాగేశ్వరరావు గారు కూడా ఐదుగురు పిల్లల్ని బ్రహ్మాండంగా చదివించి వాళ్ళను కూడా ఒక ప్రయోజకులను చేయగలిగారు అంటే అప్పటి నుంచి మనకున్న ఈ రిజర్వేషన్ల విధానం చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ ఇవన్నీ ఎవరి పుణ్యం? ఆ మహానుభావుడు అంబేద్కర్ మహానుభావుడు పెట్టినవి. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇవాళ ఈ జాతి అంతా కూడా ఇంకా ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకెళ్ళాలంటే మనకి ఎన్నుకోబడిన నాయకుడు ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ నాయకుడు దీనికి అనుగుణంగా ఎవరు నడుస్తున్నారు ఇవాళ?
పుచ్చల నాగేశ్వరరావు గారు కీర్తిశేషులు ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కూడిక ఏర్పాట్లకు వచ్చినటువంటి పెద్దలు, స్టేజీ మీద నాయకులు, అలానే వచ్చిన వారు అక్క చెల్లెమ్మ అందరికీ, అన్నదమ్ములకి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. నాకు అంటే అంత సత్సంబంధాలు లేవు నాగేశ్వర గారితో. శ్యాంబాబు తమ్ముడితో బాగా 10 సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నాం. వారు చాలా క్రమశిక్షణగా పెరిగినటువంటి కుటుంబం అని మనం శ్యాంబాబుని వాళ్ళ అన్నదమ్ములు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి రావటం చాలా విశేషంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ ప్రథమ వర్ధంతి సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ గారి ఆయన ఏ కష్టాలు పడ్డాడో, ఉన్నత చదువులకు వెళ్తే ఈ సంఘంలో ఎంత విలువలు వస్తాయో అని ఆయన యొక్క పుస్తకంని ఈరోజు ఆవిష్కరిస్తాం. చాలా చక్కటి.